పత్రికా మిత్రులందరికీ నమస్కారాలు. 2 నెలల క్రితం ఏర్పడ్డటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఈరోజు మొదటి శాసనసభ సమావేశంలో గవర్నర్ గారి ప్రసంగంలో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రచార సందర్భంగా ఈ రాష్ట్ర ప్రజలకు ఇచ్చినటువంటి హామీల మీద కూలంకషంగా ప్రతి విషయాన్ని ప్రస్తావిస్తారని ఎన్నో ఆశలతో ఉన్నటువంటి రాష్ట్ర ప్రజానికానికి వారు చేసేటటువంటి కార్యక్రమాలన్నీ కూడా తేట తెల్లంగా అందరికీ అర్థమయ్యే విధంగా ఏ మాట తప్పకుండా ప్రభుత్వం తరపున గవర్నర్ గారితోని మాట్లాడిస్తారని అనుకున్నాం. కానీ గవర్నర్ గారి ప్రసంగం విన్న తర్వాత ఎన్నికల సమయంలోనే కాదు, ఎన్నికల తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ప్రజలను మోసం చేసే విధంగా గవర్నర్ గారి స్థాయిని దిగజార్చే విధంగా వారు మాట్లాడించినటువంటి తీరు, ఎన్నికల సందర్భంలో ఇచ్చినటువంటి హామీల గురించి ఎక్కడా కూడా పూర్తిగా ప్రస్తావించలేదు. అనేక సందర్భాల్లో మాట్లాడిండ్రు. 9.5 సంవత్సరాలు గత ప్రభుత్వం ఈ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థని చిన్నాభిన్నం చేసింది. ఏ ఫైళ్లు ముట్టినా కూడా వేల కోట్లకు రూపాయల కుంభకోణాలే బయటకొస్తాయి. ఇక మా తడాకా చూయిస్తాం, తెలంగాణ రాష్ట్ర ప్రజలను గత ప్రభుత్వం మోసం చేసినటువంటి తీరునంతా కూడా తెలంగాణ సమాజం ముందు నిలబెడతామని సినిమా డైలాగులు అనేక సందర్భాల్లో చెప్పిండ్రు. కానీ గవర్నర్ ప్రసంగంలో లక్షల కోట్ల రూపాయల జరిగినటువంటి అవినీతి గురించి కానీ, కాళేశ్వరం ప్రస్తావన గురించి కానీ, ఈ రాష్ట్ర అప్పుల విషయం కానీ ఎక్కడా కూడా గవర్నర్ ప్రసంగంలో పొందుపరచలేదు. అదేవిధంగా ఈ రాష్ట్రంలో రైతులు గతంలో చేసినటువంటి అప్పులు కట్టలేక గత ప్రభుత్వం కూడా 1,00,000 రూపాయలు రుణమాఫీ చేస్తున్నామని చెప్పి కేవలం 40,000 50,000 రూపాయలు ఉన్నటువంటి రైతులకే మాఫీ జరిగింది. 1,00,000 రూపాయలు తీసుకున్నటువంటి రైతులకు ఇంకా 60 నుంచి 70% రైతులకు మాఫీ జరగలేదు. గత ప్రభుత్వం చేసినటువంటి ఆ మాఫీ జరగలేదు. ఈ ప్రభుత్వం ఎన్నికల హామీలో ఇచ్చినటువంటి 2 లక్షల రూపాయల రుణమాఫీ గురించి ఎక్కడా కూడా ప్రస్తావించలేదు. ఇంకా అన్నిటికన్నా ఎక్కువ ఘోరం, గవర్నర్ గారి ప్రసంగంలో సోనియా గాంధీ గురించి ఎంత గొప్పగా వర్ణించే ప్రయత్నం చేసిండ్రు. తెలంగాణ ప్రజలందరికీ తెలుసు, ఈ దేశ ప్రజలందరికీ తెలుసు, భారతీయ జనతా పార్టీ అదేవిధంగా తెలంగాణ ప్రజలంతా తెలంగాణ చిన్నమ్మగా భావించేటటువంటి సుష్మా స్వరాజ్ గారి పేరు ఎక్కడా కూడా ప్రస్తావించలేదు. ఈ విషయాన్ని బట్టి చూస్తే ఈ రాష్ట్రంలో కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వ చిత్తశుద్ధి ఏ రకంగా ఉన్నదో రాష్ట్ర ప్రజలకు ఇప్పటికే అర్థమయ్యింది. మరి అదేవిధంగా ఎన్నికల సమయంలో జాబ్ క్యాలెండర్ ఎన్నికల ప్రచార సందర్భంలో తేదీలు ప్రకటించారు. మరి అధికారంలో లేనప్పుడు పార్టీ నాయకులుగా మీరు తేదీలు ప్రకటించినప్పుడు ఈరోజు ప్రభుత్వంలోకి వచ్చి 2 నెలల తర్వాత ప్రభుత్వం ఏర్పడ్డాక కూడా గవర్నర్ గారి ప్రసంగంలో జాబ్ క్యాలెండర్ తేదీలతో సహా కానీ ఎందుకు ప్రకటించలేకపోయినరు? అంటే ఎన్నికల సమయంలో మాట్లాడినటువంటి మాటలకు ప్రభుత్వంలోకి వచ్చినటువంటి తర్వాత చేసే వ్యవహారాలకు పొంతన లేదు అనే సంకేతాన్ని ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్ర ప్రజలకు ఇవ్వదలుచుకున్నది. మేము అనేక సందర్భాల్లో చెప్తూ వస్తున్నాం, కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా ఎన్నికల సమయంలో వచ్చినటువంటి మాటలకు, ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత చేసేటటువంటి వ్యవహారాలకు ఎక్కడా కూడా పొంతన ఉండదు. మళ్ళీ ఈరోజు కొత్తగా గవర్నర్ ప్రసంగం ఒక ఈ రకంగా చెప్పించే ప్రయత్నం చేస్తే మళ్ళీ టిఆర్ఎస్ కాంగ్రెస్ అనే ఈ రెండు రాజకీయ పార్టీలు ఎన్నికల సమయంలో మాత్రమే వాళ్ళు ఒకరికి ఒకరు ప్రత్యర్థులుగా అనే భావించే విధంగా రాజకీయ ఆరోపణలు చేసే ప్రయత్నం చేస్తూ ఈరోజు భారతీయ జనతా పార్టీని ఎక్కడ ఏదైనా అవకాశం దొరికితే దోషిగా నిలబెట్టాలనే రెండు రాజకీయ పార్టీలు కూడా కుట్రలు చేసుకునే ప్రయత్నం చేస్తాయి. మాకు గవర్నర్ ప్రసంగం తర్వాత ఒక విషయం చాలా స్పష్టంగా అనిపిస్తున్నది, ప్రభుత్వ ఆలోచన. నిజంగా టిఆర్ఎస్ పార్టీ, టిఆర్ఎస్ ప్రభుత్వం గతంలో 9.5 సంవత్సరాల కాలంలో లక్షల కోట్ల రూపాయల అవినీతి చేసింది అని అనేక సందర్భాల్లో మాట్లాడినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత, మీకు ఈరోజు అధికారం ఉన్న తర్వాత కూడా ఆ జరిగినటువంటి అవినీతి మీద విచారణ చేస్తామని కూడా కనీసం ఎందుకు గవర్నర్ గారి ప్రసంగంలో ప్రస్తావించలేదు? అంటే దీనిలోనే ప్రభుత్వ ఆలోచన విధానం అర్థమవుతున్నది.
ఎక్కడ గవర్నర్ గారి ప్రసంగంలో ఆ ప్రస్తావన తీసుకొస్తే విచారణ చేయాల్సి వస్తుందేమో అని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం భయపడ్డదా అని అనుమానం వస్తా ఉన్నది. అందుకే మేము పదే పదే డిమాండ్ చేసినాం. వీళ్ళ మాటలలో నిజాయితీ లేదు కాబట్టే ఎన్నికలలో మాట్లాడినటువంటి మాటకు కట్టుబడి కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఉంటే జరిగినటువంటి అవినీతి మీద గతంలో మాట్లాడినటువంటి ఈనాటి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఆ రోజు మల్కాజిగిరి పార్లమెంటు సభ్యునిగా, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా అనేక సందర్భాల్లో సిబిఐ విచారణ కోరిండ్రు కదా. ఈ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రిగా మరి గవర్నర్ గారి ప్రసంగంలో కూడా పొందుపరిచి ఉంటే ఆ జరిగినటువంటి అవినీతి మీద మేము సిబిఐ విచారణకు వెళ్తున్నాం, సిబిఐ విచారణని అడుగుతున్నామనంటే రాష్ట్ర ప్రజలు వాళ్ళ మాటలని ఎంతో కొంత నమ్మేటటువంటి పరిస్థితి ఉంటుండే. కాబట్టి గవర్నర్ గారి ప్రసంగంలో మరొక్కసారి రాష్ట్ర ప్రజలని మోసం చేసే విధంగా మేము ఎన్నికల సమయంలో ఏం చెప్పినా కూడా నడుస్తుంది, ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ఏం చేయకున్నా కూడా నడుస్తుంది అనే ధోరణిలో కాంగ్రెస్ పార్టీ ఆలోచన ఉన్నది. కాబట్టి రేపు జరిగేటటువంటి బడ్జెట్ సమావేశాలలో వారికి ఉన్నటువంటి ఆలోచనను మేము ఇప్పటికే పసిగట్టినాం. భారతీయ జనతా పార్టీ ఈ కాంగ్రెస్ పార్టీ ఆలోచనను, అదేవిధంగా టిఆర్ఎస్ పార్టీ చేసినటువంటి అన్ని వ్యవహారాల మీద శాసనసభలో ఈ రాష్ట్ర ప్రజల గొంతుకై అన్ని విషయాలలో మేము నిలదీసే ప్రయత్నం చేస్తాం.